రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ, ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ, పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు, పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు.
ఏరువాక ఎదల మీద పంటలు తీసి, సంచార జాతికింత దానం చేసి, గోమాత భూమాతల పూజలు చేసి, హరిదాసుల కీర్తనలు గానం చేసి,
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన పతంగము.
స్వర్గానికి భూమి తెరిచిన ద్వారం, ఉత్తర దిక్కున భానుడి సంచారం, తెలంగాణ ఆంధ్రులకు చెరిపెను దూరం.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి, సుక్కల వరసలు పెట్టి, సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి, ఎడ్లతో పరుగులు పెట్టి, ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బె
వేణుగోపాల్ రెడ్డి గారు ఈ 36 వార్డుకి రావటం చాలా సంతోషంగా ఉంది. అట్లానే జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు ముదిరెడ్డి నరసింహారెడ్డి గారు, 4వ వార్డు కౌన్సిలరు చల్లా వెంకన్న గారు, 7వ వార్డు కౌన్సిలరు కొమ్మన నాగలక్ష్మి గారు మా అక్క, తర్వాత 48వ వార్డు అక్క పందిరి అనిత, మళ్ళీ 18వ వార్డు కౌన్సిలరు గుంజ చంద్రకళ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లానే శరత్ టౌన్ మీడియా కన్వీనరు, ఆయనకు కూడా స్వాగతం. ముఖ్య ఉద్దేశం ముగ్గుల పోటీలు ఇలా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు పెడితే మా ఆడపిల్లలందరూ సంతోషపడతారని భావించి మీరందరూ సంతోషం చూడాలనే నేను ముగ్గుల పోటీలు పెట్టాను. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు పొద్దున్నుంచి ఇక్కడే ఉండి చాలా సంతోషపడుతున్నాను. లోపల లోపల ఎంతో సంతోషంగా మీరు ముగ్గులు వేస్తుంటే ఒక్కొక్కళ్ళు చాలా సంతోషం అనిపించింది. న్యాయ నిర్ణేతలు వచ్చిర్రు, వాళ్ళు ఎవరికైతే న్యాయం చేసిర్రో వాళ్ళందరూ సంతోషపడి మిగతా వాళ్ళందరూ అందరికీ ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక ప్రైజు ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ హుందాగా ప్రవర్తించి
వార్డు ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు మరి చాలా మంచి ప్రోగ్రాం చేస్తున్నాడు అబ్దుల్లా. తను ఒక ముస్లిం అయినప్పటికీ అందరూ సోదర సోదరీమణుల్లాగా కలిసిమెలిసి స్నేహభావంతో ఉండాలని చెప్పేసి మరి మన సంక్రాంతిని పురస్కరించుకొని ముగ్గుల పోటీ పెట్టినందుకు మనందరి తరపున కూడా అబ్దుల్లాకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మా నాయకులకు అందరికీ కూడా, మా కౌన్సిలర్స్, లేడీ కౌన్సిలర్స్కి, నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అబ్దుల్లా చాలా కష్టపడతాడు, ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఈ వార్డు నాకు పెద్దగా తెలియదు కానీ ఇక్కడ చాలామంది నాకు కొంచెం పరిచయమే, ఎందుకంటే మా కన్స్ట్రక్షన్ జరుగుతుంటే అందరూ వచ్చారు. ఈరోజు చూసా వాళ్ళందరినీ. వాళ్ళు కూడా మామూలుగా వచ్చినప్పుడు 2-3 సార్లు నేను అడిగా, అబ్దుల్లా ఎట్లా పని చేస్తాడంటే ఎప్పుడు పిలిచినా వస్తాడు మేడం, మంచిగా పని చేస్తాడు అని చెప్పేసి అన్నారు. అది రాబోయే రోజుల్లో గుర్తుపెట్టుకొని మీరు మరి మా అబ్దుల్లాకి సహకరించి భారీ మెజారిటీతోటి మా అబ్దుల్లాని గెలిపించాలని, ఇలాంటి కష్టపడే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే మనకి ఏదైనా సహాయం చేయగలుగుతారు. ఎందుకంటే మనం అందరం పేదవాళ్ళం కాబట్టి మీకు సహాయం చేయాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్స్ వచ్చినా కూడా మీకు ఇంటికి చేరవేయాలంటే ఇలాంటి కష్టం తెలిసిన వ్యక్తినే మనం ఎన్నుకోవాలి.
ఇక్కడ అబ్దుల్లా గారు మన ముగ్గుల పోటీ నిర్వహించడం నిజంగా చాలా మెచ్చుకోవాలి అబ్దుల్లాని. అంటే మేడం చెప్పింది ఆల్రెడీ, ఒక ముస్లిం అయి ఉండి కూడా మన హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ కూడా మీకు ఈ పోటీ పెట్టాడు కాబట్టి నిజంగా తనని అభినందిస్తున్నాను నేను. అందరూ చాలా బాగా వేశారు, మేమందరం కూడా చూసాము, చాలా బాగా వేశారు. అందులో కూడా కొన్ని ముగ్గులలో ఏంటంటే మన సంక్రాంతికి సంబంధించినవి వేసిర్రు కాబట్టి అవి కొన్ని సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ సెకండ్ ప్రైజ్ అనేది అందులో కొద్దిగా సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. అన్నీ కూడా బాగున్నాయి. నన్ను ఆహ్వానించినందుకు అబ్దుల్లా గారికి చాలా thanks. Abdullah గారు చాలా కష్టపడతాడు, చాలా 10 సంవత్సరాల నుంచి కూడా కష్టపడుతూనే ఉన్నాడు. ఈసారి ఒక అవకాశం ఇచ్చి అబ్దుల్లా గారిని గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
అట్లనే ఈ వార్డులో ఈ ముగ్గుల పోటీ నిర్వహించినటువంటి అబ్దుల్లా గారు చాలా కష్టపడే తత్వం. అంత పోటీలో కూడా ఎదుర్కొని పోయినసారి కొంచెం తేడాతోటి ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈసారి ఆయనకు అవకాశం ఇచ్చి మీరందరూ ఎలవేళలా ఆయనకి మనకు దగ్గరుండే మనిషి కాబట్టి ఎలాంటి ఇబ్బంది వచ్చినా మన 2 నిమిషాలలో మన దగ్గరకు వచ్చి ఆదుకునే వ్యక్తి కాబట్టి ఒకసారి అవకాశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఇదే సుందర్ నగర్లో 18వ వార్డులో మేము కూడా కౌన్సిలర్గా గెలవడం జరిగింది.
మేము గెలిచినప్పటి నుంచి అబ్దుల్లా గారు ఇన్ఛార్జ్ అయినా అందరినీ కలగలుపుగా కలుపుకొని పోవడం జరిగింది. అట్లనే మన కాంగ్రెస్ పార్టీ గెలిచిన దగ్గర నుంచి అన్ని విపరీతమైన పథకాలు, బస్సు అయితేంది, కరెంట్ అయితేంది, ఆడబిడ్డలకి ఫ్రీ బస్ పెట్టడం అయితేంది, కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది అది. అట్లనే రేపు వచ్చే కాలంలో ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ 5 లక్షలు ప్లేస్ ఉంటే 5 లక్షలు కట్టుకోవడానికి కానీ అందరికీ మాకు చేతనైనంత వరకు అందరికీ వచ్చే విధంగా మా శాయశక్తులా కృషి చేస్తామని కోరుతున్నాము. అట్లనే ఈరోజు మేము పిలవంగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఈ పెద్దలు అందరూ వచ్చినందుకు అందరికి ప్రతి పేరు పేరున ధన్యవాదాలు. మరియు ముఖ్యంగా మా ఆడబిడ్డలకి, కౌన్సిలర్లకి మరీ ముఖ్యమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ,
మన జీవితం ఎంతో చక్కగా క్రమశిక్షణతోటి ఎంత నడవడిక ఉంటుందో, ముగ్గులు అనేవి కూడా మనం వేసే గీతలను, లైన్లను అంత చక్కగా వేసుకుంటాం. మన జీవితం కూడా అంత చక్కగా నిర్వహించుకోవాలి. ఈ ముగ్గుల పోటీ అనేది మన పురాతన కాలం నుంచి, అప్పుడు శ్రీకృష్ణ భగవాన్ కాలం నుంచి అందరూ కూడా కలిసిమెలిసి కుల మత భేదాలు లేకుండా సోదర భావంతో అందరు కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఈ ముగ్గులని ఆ రోజు నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఇంత మంచిగా అబ్దుల్లా గారు నిర్వహించడం నిజంగా అబ్దుల్లా గారిని అభినందించాలి. గత 9.5 సంవత్సరాలుగా మీ వార్డు వెన్నంటి ఉండి అధికారం లేకున్నా మీకే విధమైన అవసరం వచ్చినా నేనున్నానంటూ ఆ రోజు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇక్కడున్న టీఆర్ఎస్ నాయకులు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా ఎవరికి అదరక బెదరక మీ వెన్నంటి ఉండి ఈరోజు కూడా మీకు సేవలు అందిస్తున్న అబ్దుల్లా గారిని మీరందరూ ఆదరించాలి. మున్ముందు కూడా అతన్ని ఎలక్షన్లో నిలబడితే మీరందరూ భారీ ఎత్తున గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఈరోజు అవలంబిస్తున్నటువంటి 6 గ్యారంటీలని దాదాపు 4 గ్యారంటీలు అమలు చేసింది. బస్సు, కరెంటు, గ్యాసు, అదేవిధంగా రైతులందరికీ కూడా రుణమాఫీ ప్రకటించింది. రేపు ఇంకొక నెల లోపల అందరు కూడా ఇందిరమ్మ ఇల్లు, ఎవరి జాగున్న 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో అందరూ కూడా బీదవారు చేయబట్టి ఫస్ట్ బీదవారికే ప్రాముఖ్యత ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీని మీరందరూ కూడా పేదల పార్టీ, మీరందరూ ఎప్పుడు ఆదరించాలని మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన అబ్దుల్లా గారికి, అదేవిధంగా ఇక్కడ వేదిక అలంకరించిన పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
అధ్యక్షత వహించిన మీ వార్డు ఇన్ఛార్జ్ అబ్దుల్లా గారికి, ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లకు, ఇన్ఛార్జీలకు, మీ అందరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగ్గుల్లో పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన మన ఆడపడుచులు ఇంటి ముంగట ముగ్గేసుకోవడం గతంలో మన చిన్నప్పటి నుంచి కూడా పూర్వం నుంచి మన పెద్దల నుంచి వచ్చిన ఆచారం. ఆ ఆచారాన్ని మనం తప్పకుండా పాటిస్తూ ఈనాడు మనం ఏదైతే పోటీ ప్రపంచంలో, వాట్సాప్ ప్రపంచంలోనైతే సోషల్ మీడియా ప్రపంచంలో పడి పోతున్న క్రమంలో మనం సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకోవడానికి ఇటువంటి ప్రోగ్రామ్ని వెన్నంటి ఉండి మీకు ఇప్పుడే కాదు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అధికారం లేకపోయినప్పటికీ కూడా ఆయన అనేక ఒడిదుడుకులు వద్ది ఆయన కుటుంబ పరిస్థితుల్లో కూడా కొన్ని పరిస్థితుల్లో కుటుంబ పరిస్థితులు కూడా బాలేని పరిస్థితుల్లో కూడా మీ అందరికీ వెన్నంటి ఉండి అతను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అతను మనకు బిఎల్ఆర్గా చేసే అనేకమైన సేవా కార్యక్రమాల్లో ముందుండి ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయి మీ మనసుల్ని గెలుచుకున్న వ్యక్తి అబ్దుల్లా గారు. అటువంటి అబ్దుల్లా గారికి మీరందరూ కూడా వెన్నంటి ఉండాలి. ఇప్పుడే నాగలక్ష్మి వాళ్ళకి జడ్జిలు చెప్పినారు, మీరందరూ కూడా చాలా వరకు 90% ముగ్గులు అన్నీ కూడా చాలా చాలా మంచిగా వేసారు. మీ అందరు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వారికి ఇన్ని ముగ్గులలో మొదటిది, ద్వితీయ, తృతీయ బహుమతులు ఎన్నిక చేయడం చాలా ఇబ్బందిగా అయింది. దీంట్లో మీరు ఎవ్వరు కూడా బాధపడొద్దు. ఎందుకంటే ఎవరో ఒకరిని సెలెక్ట్ చేయాలి కాబట్టి వాళ్ళకి ఎన్ని మళ్ళొకసారి చేసిన వాళ్ళు ఇంకో ముగ్గు అయినా వాళ్ళకి మొదటి బహుమతి వేరేది రావచ్చు. అంటే చేసే క్రమంలో ఆ క్షణంలో ఏది నచ్చిందో అదే చేస్తారు కాబట్టి దీంట్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా విజేతలే. మొదటిగా నేను అభినందిస్తా ఉన్నాను. రెండోది ఏంటంటే 90% మీరందరూ ఎవరిగా మీకు మొదటి బహుమతి ప్రకటించలేదు అనేదే కానీ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో మొదటి బహుమతిగా ప్రాధాన్యత వచ్చినట్టుగానే భావించాలని నా మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఎందుకంటే రాగానే మన అక్క చెల్లెలు కూడా మీ ముగ్గులన్నీ కూడా చూపించడం జరిగింది మాకు. ఎందుకంటే చాలా మంచిగా వేసిరన్న, ముగ్గులు చాలా మంచిగా ఉన్నాయి, దీనికి ఎవరిని సెలెక్ట్ చేయాలో కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పారు. కాబట్టి మీరు అన్యథాగా భావించొద్దు. మీరు ఒక అక్కగా చెల్లగా వారి జడ్జిలను అభినందించాలి కాబట్టి మీరు అభినందించి వాళ్ళు ఇంకా ఇటువంటి ప్రోగ్రాంలు ప్రోత్సహించే విధంగా ముందుండాలని కోరుకుంటూ ఇటువంటి ప్రోగ్రాంలకు మీ అందరి సహాయ సహకారాలు ఉన్నప్పుడే అబ్దుల్లా లాంటి అంటే కులాలకు మతాలకు అతీతంగా అబ్దుల్లా లాంటి వ్యక్తి వచ్చి సేవ చేస్తారు. కాబట్టి ఇంకా వేరే వాటిలో ప్రోగ్రాం ఉంది, ఇంకా పొలిటికల్ గా మాట్లాడడం చాలా విషయాలు ఉంటాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకుని రాబోయే కాలంలో అబ్దుల్లాకి అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మూడో ప్రైజు టాటావత్ సరస్వతి.
హేమంత మంచులో సూర్యుడు ఏడు గుర్రాలెక్కి వచ్చాడు, ఉత్తర దిక్కులో వెచ్చటి కాంతులు తెచ్చాడు. శ్రీమంతుడై కొత్త అల్లుడు అత్తారింటికి వచ్చాడు, అమ్మాయి బుగ్గలో ఎర్రటి సిగ్గులు తెచ్చాడు. చీకటి వెళ్ళగొట్టి కల్లాపినే చల్లేస్తుంటే తలంటూ స్నానాలతో ఇల్లు వాకిలి తెల్లవారే. నింగిలో చుక్కలు దించి నేల మీదే పెట్టేస్తుంటే రంగు రంగులు అద్దిన ముగ్గుల్లో గొబ్బెమ్మలు పట్టు పరికిణి కట్టుకున్నట్టు అమ్మాయి వలె కట్టు కట్టి ముచ్చటగున్నాయే. గంగడోలు గంగిరెద్దు అయ్యగారికి దండం పెట్ట, హరిదాసుకు అమ్మగారు బియ్యం ఇచ్చనట. కుర్రకారు జోరు చూసి చుర్రుమంటే భోగిమంట, ఎగిరేనే గాలిపటం పిల్లల గోలంట. కొత్త బట్టల సందళ్ళు, పిండి వంటల వంటిళ్ళు, అందరూ మెచ్చే అల్లర్లు, బంధువులస్తే కబుర్లు. బొమ్మలే కొలువుదీరే గుమ్మలు గుంపుగా వచ్చారే, అద్దమల్లె ముంగిళ్ళన్నీ అందంగైనవి తయారే. ముద్దులొలికే పెద్ద పండగరా ఈ సంక్రాంతి, పల్లె పట్నం చిందోలయంగా. పచ్చ పచ్చగా పూలు విచ్చుకున్న కళ్ళు, డమ్ డమడం మోతలతో సన్నాయి డోలు, చిట్టి రేగి పళ్ళు పంటలతో ఇళ్ళు, చంచమ చం సిరి లక్ష్మితో కళ నిండెను ఊళ్ళు.